ఈ సహోదరుని పేరు వీరబాబు అండి. ఇప్పుడు బాప్తిజం తీసుకుని సీమోను అని మార్చబడ్డాడు. ఈ సహోదరుడు ఒకప్పుడు చాలా అనారోగ్యంతో బాధపడ్డాడు. ఇతనికి నాలుక మీద కేన్సర్ వచ్చింది. డాక్టర్లు చెప్పారు ఇతను చనిపోతాడు, ఇతని శరీరంలో రక్తమంతా కేన్సరు వ్యాపించింది, రిపోర్ట్లు బాగాలేదు అని తన భార్యకి చెప్పారు. ఆ విషయం ఈయనకి తెలిసింది. అప్పుడు ఈయన, ఆ వ్యాధితో నేను కుమిలి కుమిలి చచ్చేదానికంటే ఊరేసుకుని చచ్చిపోతాను, ఈ జీవితం నాకు వద్దనుకుని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ సమయంలో వీళ్ళు చెల్లిగారు నా దగ్గరికి వచ్చారు. పాస్టర్ గారండి, మా అన్నయ్య చాలా భయంకరమైన వ్యాధితో ఉన్నాడు, నాలుకంతా కూడా కుళ్ళిపోయింది, నాలుక కట్ చేశారు, కట్ చేసినా సరే ఇంకా బ్లడ్ అంతా కూడా కేన్సర్ ఉందంటండి, కాబట్టి మా అన్నయ్య బ్రతికే పరిస్థితులు లేడు, నోరంతా వాసిపోయింది, కాబట్టి మీరు వచ్చి ప్రార్థన చేయండి అన్నారు. పైగా మా అన్నయ్య ఆ వ్యాధితో చనిపోయేదానికంటే ఉరేసుకుని చనిపోదాం అనుకుంటున్నాడండి, ఎప్పుడు చనిపోతాడో మాకు అర్థం కావట్లేదు. నేనైతే యేసు ప్రభు గురించి చెప్పాను, మా పాస్టర్ గారిని తీసుకొస్తానని చెప్పానండి, ఒకసారి వచ్చి ప్రార్థన చేయండి పాస్టర్ గారు అన్నారు. అప్పుడు నేను వెళ్ళానన్నమాట. వెళ్ళి సహోదరుడితో మాట్లాడినప్పుడు అంత నమ్మలేదు ఆయన. యేసు ప్రభు బాగు చేస్తాడండి, అంతా అయిపోయింది, నా వ్యాధి ముదిరిపోయింది, ఆ నోరంతా వాసిపోయింది, నాలుక కట్ చేసేసారు, ఇక నేను బాగుపడినండి అని ఆయన అంటున్నప్పుడు నేను ఒకటే చెప్పాను, అయ్యా నేను ప్రకటిస్తున్న యేసు ప్రభుకి అసాధ్యమనేది ఏదీ లేదు, ఆయన గొప్ప దేవుడు, ఉన్నది లేనట్టు చేస్తాడు, లేనిది ఉన్నట్టు చేస్తాడు. ఆయన నిన్ను ముట్టుకుంటే అద్భుతంగా నువ్వు బాగుపడతావు. ఆయన ముట్టుకుంటే చాలు నాయన, ఒక మాట సెలవిస్తే శతాధిపతి దాసుడు బాగుపడ్డాడు, ఒక మాట సెలవిస్తే ఎన్నో అద్భుతాలు జరిగాయి. కాబట్టి తప్పకుండా నా దేవుడు వలన నీ జబ్బు తగ్గిపోతుంది, నా దేవునికి సాధ్యమవుతుందయ్యా, నువ్వు నమ్ము అని చెప్పానండి. చెప్పి నేను ఒకటే చెప్పొచ్చాను, ప్రార్థన చేసి ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడతాడు, నీకు దర్శనం వస్తుంది అని చెప్పాను. చెప్పాను కదా నాన్న.
చెప్పారండి.
దర్శనం వస్తుందని చెప్పాను. ఆ రాత్రి యేసు ప్రభువారు ఈయన్ని దర్శించారు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా. ఎలా దర్శించారో చెప్పండి నాన్న.
అయ్యగారు మీరు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోయింది. నాకు పడుకుంటే ఎవరో పెద్ద ఆయన గొర్రె పిల్లల్ని తీసుకుని డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేసారండి.
ఆమేన్, హల్లెలూయా. విన్నారు కదండి బిడ్లరా, నేను మీకు దర్శనం వస్తుందని ప్రార్థన చేసి వచ్చిన తర్వాత ఆ రాత్రి దేవుడు ఈయన్ని దర్శించాడు. ఒక పెద్ద ఆయన, ఎత్తైన వ్యక్తి, అంగి వేసుకుని గొర్రె పిల్లని చేత్తో పట్టుకుని వీళ్ళ ఇంట్లోకి వెళ్ళాడంట. ఆ రాత్రి ఆ దర్శనం చూసిన తర్వాత మరి చాలా విశ్వాసం వచ్చింది ఇతనికి, చాలా సంతోషపడ్డాడు. ఆ తర్వాత రోజు నేను వెళ్ళాను. అప్పుడు నవ్వుతూ నన్ను లోపలికి తీసుకెళ్ళాడు. పాస్టర్ గారండి, మీరు చెప్పినట్లుగా యేసు ప్రభు మా ఇంటికి వచ్చాడు. యేసు ప్రభు వచ్చినట్టు ఆయనకి ఎలా తెలిసిందంటే గొర్రె పిల్లను పట్టుకుని వెళ్ళాడు యేసయ్య. కాబట్టి విశ్వాసం ఉంచాడు. దేవుడు అద్భుతమైన కార్యము ఈయన జీవితంలో చేశాడు. దేవుడు ముట్టాడు, స్వస్థపరిచాడు, ఆరోగ్యం వచ్చింది. ఆ తర్వాత రిపోర్ట్లన్నీ కూడా మారిపోయాయి. ఏమండి, ఇరవై నాలుగు గంటల్లో అద్భుతం చేసిన దేవుడు అండి. రిపోర్ట్లన్నీ అద్భుతం అయిపోయినాయి. మొదటి రిపోర్ట్లు అయితే బ్లడ్లో కూడా కేన్సర్ అయిపోయింది, అన్నీ కూడా బాగలేదని చెప్పారు. తర్వాత రిపోర్ట్లన్నీ అద్భుతమైన రిపోర్ట్లు వచ్చినాయి. రిపోర్ట్లు ఎక్కడా బ్లడ్ క్యాన్సర్ లేదు, కుమారుడు బాగుపడినట్లుగా మరి అద్భుతమైన రిపోర్ట్ ఇచ్చారు. ఈరోజు ఆ నాలుక అంతా కూడా బాగుపడింది, శరీరం అంతా బాగుపడింది, రక్తం కూడా బాగుపడింది. ఆయన పూర్తిగా స్వస్థత పొందాడు, బాగుపడ్డాడు. అప్పుడైతే డ్యూటీకి వెళ్ళేవాడు కాదు, పనికి వెళ్ళేవాడు కాదు. భార్య చాలా కష్టపడేది పాపం. ఈరోజు ఆయన బాగుపడిన తర్వాత మరి పనికి వెళ్ళి భార్య బిడ్డల్ని పోషించుకుంటున్నాడు. అద్భుతమైన స్వస్థత వచ్చింది. ఆ తర్వాత తను తన భార్య బాప్తిజం తీసుకుని ప్రభువులో సాగుతున్నారు. రెండు సంవత్సరాల క్రితం ఆ విధంగా అద్భుతాన్ని కుటుంబంలో దేవుడు చేశాడు. అమ్మ, మీలో ఎవరైనా ఇంకా అనారోగ్యంతో ఉంటే, ఏ బలహీనతతో బాధపడుతున్నా సరే, నా యేసు ప్రభు మిమ్మల్ని స్వస్థపరచగలడు. నా యేసు ప్రభు సమర్థుడు. ఆయన అన్నాడు, స్వస్థపరిచే యెహోవాను నేనే. ఆయన పొందిన దెబ్బల్లో మనకు స్వస్థత ఉంది. ఆయన చేతులే మన గాయాలు కడతాయి. కాబట్టి నమ్మండి, నా యేసు ప్రభు మిమ్మల్ని స్వస్థపరచును గాక. ఆమేన్. God bless you.